One takeaway I can take from our conversation today is redefining obstacles as learning opportunities. I'm sure CBN sir and Siranjeevi sir, Mirdharu, you'll agree with me that life flow, there no challenges. learnings you have challenges, there is a scope for growth and there is a scope for learning more. So, that enthusiasm, that ambition, so our takeaways are pure from heart, you can excel more in life. I think that's one takeaway that I've got from your conversation, sir. So, my next question is to you, sir. So, we have so many thoughts, positive and negative. Kani, one thought is enough to generate one task. సో వన్ థాట్ నుంచి ఒక యాక్టివిటీ అన్న టాస్క్ అన్న ఉంటుంది ఆ వన్ యాక్టివిటీ ఆర్ టాస్క్ ఇఫ్ యూ ఫాలో ఇట్ ఫర్ ట్వంటీ వన్ డేస్ ఇట్ బికమ్స్ అ అబిట్ అండ్ దట్ ఈస్ కాల్డ్ హ్యాబిట్ ఫార్మేషన్ సో ఐ వాంట్ టు నో ఫ్రమ్ యూ యు హ్యావ్ ఎనీ థాట్స్ దట్ హన్స్ఫార్మ్ ఇన్ టు హ్యాబిట్స్ అండ్ ఇఫ్ యూ డూ హౌ ఇస్ ఇట్ యూస్ఫుల్ ఇన్ యూర్ లైఫ్ మనం అందరం కూడా తెలుసు కానీ తెలియకుండా కానీ కొన్ని లీడర్షిప్ క్వాలిటీస్ బిల్డప్ చేసుకుంటాం ఇప్పుడే చిరంజీవి గారు చెప్పారు ఆయన లైఫ్లో ఒక అంబిషన్ అది ఒక సంకల్పం ఆ సంకల్పమే నేను నటుడు కావాలి అనే సంకల్పం ఆయన మైండ్లో పడింది అక్కడి నుంచి ఆయన జీవితంలో ఒక పాజిటివ్ మైండ్ సెట్ డెవలప్ చేసుకున్నాడు ఎన్ని సవాళ్ళు వచ్చినా ఆయన గోల్ ఈ సెట్ ఆ గోల్ రీచ్ అయ్యే వరకు నిరంతరం పనిచేశాడు ఒక మాటలో చెప్పాలంటే ఎన్టీ రామారావు గారు ఉన్నంత వరకు ఈయన ఒక స్థాయిలోకి వచ్చారు ఎప్పుడైతే సినిమాలో నుంచి ఆయన రాజకీయాల్లోకి వచ్చారో ఈయనక్కడి నుంచి ఆకాశం ఎత్తి ఎదిగే పరిస్థితికి వచ్చారు అంటే ఇందు దానికి కారణం ఏంటంటే ఒక మహానటుడు ఉన్నాడు అప్పుడే నటుడుగా ఉన్నాడు ఎన్టీ రామారావు గారు లేనప్పుడు చిరంజీవి గారి ఎవరి హీరోగా మహానటుడుగా తయారయ్యారంటే అది ఒక అవకాశం ఇప్పుడు నేను కూడా ఉన్నాను నేను రాజకీయ నాయకుడు కావాలనుకున్నాను నేను యూనివర్సిటీ చదువుకుంటున్నాను చదువుకున్నప్పుడు చాలా ఆలోచనలు వచ్చాయి ఏం చేయాలి అనుకుని చాలామంది నాకు సజెస్ట్ చేశారు బాగా చదివితే ఐఏఎస్ అవుతామని నేను అనుకున్నాను ఐఏఎస్ అయితే పది మందిలో నేను ఒకడినని అని చెప్పి మా వైస్ ఛాన్సలర్ పిలిచి లెక్చర్ పోస్ట్ ఇస్తాను జాయిన్ అవుతారా అన్నాడు ఐ సెడ్ నో ఏంటి కారణం అన్న నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను ఎమ్మెల్యేగా అవుతాను తర్వాత వచ్చి మిమ్మల్ని కలుస్తాను అంత నమ్మకం ఉందా అన్నాడు తప్పకుండా గెలుస్తానని చెప్పి వెళ్ళాను అంటే ఒక నమ్మకం ఒక సంకల్పం నేను ఎమ్మెల్యే అయ్యాను ఫస్ట్ టైం నేను మంత్రి కావాలనుకున్నాను మంత్రి కావాలనుకుంటే చెన్నారెడ్డి గారు మాకు ముఖ్యమంత్రి అప్పుడు చెన్నారెడ్డి తిరిగి నాకు మంత్రి పదవి ఇవ్వమని మా వాళ్ళందరూ అడిగారు అన్న నన్ను చూసి పైకి కిందికి చూశాడు ఎందుకంటే చెన్నారెడ్డి గారు ఎప్పుడు కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేవాడు పైకి కిందికి చూసి నిన్నటి వరకు యూనివర్సిటీలో ఉన్న స్టూడెంట్గా ఇప్పుడే గెలిసి వచ్చావు అప్పుడే నువ్వు మంత్రి అయిపోవాలనుకుంటున్నావు ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి కొంచెం ఇచ్చేసాడు నేను అన్నా నాకు మెరిట్ ఉంటే ఇవ్వండి నేను ఎంఏ చదువుకుందాను పిహెచ్డీ కూడా చేస్తూ వచ్చారు ఇక్కడికి మెరిట్ ఉంటే ఇవ్వండి అని చెప్పేసి ఛాలెంజ్ చేసి వచ్చాను టూ ఇయర్స్లో మంత్రి అయ్యాను ఎందుకు నేను ఇవన్నీ చెప్తుందంటే ఒక స్టెప్ మనం వేస్తే ఇంకొక స్టెప్ కలిసి వస్తుంది ఒక పాజిటివ్ థింకింగ్ ఛాలెంజెస్ తీసుకుంటా ముందుకు పోతే ఇంకోటి కలిసి వస్తుంది నేను మంత్రి అయ్యాను సినిమా ఇండస్ట్రీ మంత్రి అయ్యాను అప్పట్లో అంజయ్ గారికి పెద్ద క్యాబినెట్ మా జంబో క్యాబినెట్ అరవై మంది అరవై రెండు మంది క్యాబినెట్లో ఉన్నాం అప్పుడు అన్ని పోర్ట్ఫోల్ రాసి అన్నీ రాసింది నాకు ఒక పోర్ట్ఫోలియో రాశాడు ఆ పోర్ట్ఫోలియో ఆర్క్యూస్ ఆర్కియాలజీ సినిమాటోగ్రఫీ ఫిల్మ్ ఇండస్ట్రీ లైబ్రరీస్ దేనికి కూడా జిల్లాల ఆఫీసర్లు ఉండరు నేను ఈ పోర్ట్ఫోలియో లాభం లేదనుకుంటే నేను రాణించేవాడిని కాదు నేను దాన్ని సవాలుగా తీసుకొని పనిచేస్తా వచ్చాను అప్పుడు మా సినిమా వాళ్ళందరూ కూడా వచ్చేవాళ్ళు అప్పుడు ఎన్టీ రామారావు గారిని కలవాలని మా జయకృష్ణ గారు చెప్తే ఎన్టీ రామారావు గారిని కలిచారు ఎన్టీ రామారావు గారిని కలిసిన తర్వాత నా మ్యారేజ్ ప్రపోజల్స్ ఆయనే పంపించాడు అంటే ఒక్కొక్కసారి అందుకే నేను చెప్పాను చిరంజీవి గారికి కానీ మాకు కానీ చిరంజీవి గారు ఒక సాధారణ కుటుంబంలో వచ్చారు సినిమా అంటే తెలియదు ఆయనకు అప్పటికి సినిమాలో ఎవరు లేరు కానీ సంకల్పం అనేది చాలా ఈయనకే కాకుండా ఎన్టీఆర్ కూడా అంతే ఎన్టీఆర్ చిన్నప్పుడు ఆయన జీవితం చూస్తే కష్టపడే పైకి వచ్చాడు ఒకరోజు ఆయన ఒక స్టోరీ చెప్పాడు నాకు విజయవాడలో ఉండేవాడు చదువుకోసం వాళ్ళ గ్రాండ్ మదర్ని తీసుకొచ్చి చదువుకోసం ఆవిడొచ్చి ఒక పూరిల్లు సెంటర్లో ఒక పోలు ఒక గుడి చేసుకొని ఉండేవాళ్ళు రాత్రి వర్షం వచ్చింది వర్షం వస్తే గాలి కూడా ఇక్కడ అప్పుడప్పుడు తుఫాన్లో వస్తాడు గాలి కూడా కొట్టింది ఆ ఇల్లు పడిపోతే ఇల్లు లేదు రాత్రి అంతా ఆ పోల్ పట్టుకొని కూర్చున్నాడు మార్నింగ్ వరకు నిలబెట్టుకున్నాడు అంటే ఒక మనిషి యొక్క దృఢ సంకల్పం ఏ విధంగా పనిచేస్తుందో వారి జీవితమే ఒక ఉదాహరణ అది ఆయన జీవితంలో జరిగిన నిజమైన సంఘటనలు ఇలాంటివి చూస్తే ఒక సంకల్పంతో ముందుకు పోయారు అందుకే ఇప్పుడు కాదు రేపు కాదు ఎప్పటికైనా సరే చిరంజీవి గారికి ఉండే పేరు చిరంజీవి గారికి ఉంది పౌరాణిక పిక్చర్లో మళ్ళీ ఎవరన్నా రాణించాలంటే ఎన్టీఆరే పుట్టి మళ్ళా నటిస్తే తప్ప వేరే వాళ్ళకి సాధ్యం కాదు రాజకీయాల్లో కూడా ఆయన ఉండింది చాలా తక్కువ సమయం పన్నెండు సంవత్సరాలు ఒక చరిత్ర సృష్టించారు అంటే ఆ సంకల్పం అనేది అలాంటి సంకల్పం అందుకనే మీరు చెప్పినప్పుడు అందరికి కూడా ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా పాజిటివ్ థింకింగ్ ఈజ్ ఇంపార్టెంట్ ప్రతి ఒక్క వ్యక్తికి ఛాలెంజెస్ రాకుండా ఉండవు లైఫ్లో క్రైసిస్ రాకుండా ఉండవు నాకైతే నా జీవితంలో దేశంలో ఏ రాజకీయ నాయకుడు ఫేస్ చేయాలని క్రైసిస్ ఫేస్ చేశా ప్రతి ఒక్క సంక్షోభాన్ని ఒక అవకాశంగా తీసుకున్నా అక్కడి నుంచి ఇంకా పైకి లేసి వచ్చాను తప్ప ఎక్కడా ఆ ధైర్యపడలేదు అలాంటివి చేయగలిగితే ఆకాశమే హద్దుగా ఎదిగే పరిస్థితి వస్తుంది ఒక మహాత్మా గాంధీ ఒక సాధారణ కుటుంబం ఒక అంబేద్కర్ గారు ఒక మామూలు కుటుంబం ఇప్పుడు మనమైనా బెటర్ అంబేద్కర్ గారిని చూస్తే అంటరానితనం చాలా అవమానాలు అన్ని భరించి కడాన జీవితంలో మీరు చూస్తే ఒక రాజ్యాంగాన్ని రాసి చిరస్థాయిగా భావితరాలకు ఆదర్శంగా ఉండిపోయే పరిస్థితికి వచ్చారంటే అది ఆయన యొక్క మైండ్ సెట్ ఆయన అవలంబించిన విధానం ఇలాంటి చెప్పుకుంటూ పోతే అబ్దుల్ కలాంను మొన్నే చూశాం ఒక ఆర్డినరీ పర్సన్ ఒక ఎక్స్ట్రా ఆర్డినరీ మైండ్ సెట్తో ముందుకు పోయాడు దేశం మెచ్చే అధ్యక్షుడయ్యే పరిస్థితికి వచ్చాడు ఐఎమ్ వెరీ హ్యాపీ ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి ఇక్కడ కూడా నారాయణ ఇన్స్టిట్యూట్ చూస్తున్నాను ఎవ్రీ ఛాలెంజ్ ఒక ఆపర్చునిటీగా కన్వర్ట్ చేసుకుంటున్నారు అండ్ యూఆర్ గ్రోయింగ్ ఫర్దర్ అండ్ ఫర్దర్ ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్ దాట్ థ్యాంక్ యూ సో మచ్